ల్యాండ్ టైటిల్ బిల్ అధ్యక్ష ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ బిల్లు తీసుకొచ్చారు అధ్యక్ష రాష్ట్రపతి దగ్గర పంపించడం మళ్ళీ సరిగా లేదని చెప్పి మళ్ళీ వెనక్కి కూడా వచ్చి ఈరోజు బిల్లు పెట్టారు అధ్యక్ష దీనివల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి మీరు మొదటి బిల్లు తెచ్చారు అధ్యక్ష ల్యాండ్ డిస్ప్యూట్లు సివిల్ కోర్టులకు వెళ్లకుండా నిరోధించే అధికారం మనకు ఎక్కడుంది అధ్యక్ష ఈరోజు బిల్లు రిజెక్ట్ అవ్వడానికి కారణం ఏం చెప్పండి ఆ రోజు మీరు ఈ బిల్లు తెచ్చేటప్పుడు ఎవరైనా ల్యాండ్ డిస్ప్యూట్ ఉంటే ఫైనల్గా ఎవరి అధ్యక్ష మనకి కోర్టులే మనకి ఫైనల్ ఈ బిల్లు తెచ్చేటప్పుడు మీరు కనీసం కోర్టుకెళ్ళి న్యాయం పొందే అవకాశం లేకుండా ఆ ప్రావిజనే ఇందులో తీసి మీరు రాష్ట్రపతికి బిల్లు పంపించారంటే మీ ఉద్దేశం ఏంటో చెప్పండి అసలు కోర్టులకు వెళ్ళి ఎక్కడైనా ఇబ్బందులు గ్రౌండ్లో కానీ ప్రభుత్వంలో కానీ లేకపోతే వ్యక్తుల దగ్గర కానీ ఎక్కడైనా వాడికి నష్టం జరిగితే సివిల్ కోర్టుకి వెళ్ళి వాడు న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది మీరు మొదటి తెచ్చిన బిల్లులో అసలు సివిల్ కోర్టుకి వెళ్ళడానికి వీలు లేదు దీనికి ఒక ట్రిబ్యునల్ వేస్తున్నాం ట్రిబ్యునల్ దగ్గర మీరు పరిష్కరించుకోండి అంటే ఇది ఏ మాత్రం సమంజసమో నేను అడగమని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి అడుగుతున్నాడు అధ్యక్ష అదేవిధంగా సక్సెస్ అవ్వలేదు అధ్యక్ష ఈరోజు చాలా గొడవలు అవుతాయి మీరు ఈ కార్యక్రమాన్ని చేపడితే నేను ఎందుకంటే మీరు అధికారం ఉంది లేకపోతే సభ్యులు ఎక్కువ ఉన్నారు మీరు పాతి చేసుకోవచ్చు ఇది చాలా ప్రమాదానికి దారి తీయబోతుంది ఎక్కడ సరిగా లేవు ఒకల భూమి ఒక దగ్గర ఉంది మీరు సర్వే చేస్తారు ఇంకొకరు ఇంకొక రికార్డులోకి వెళ్తుంది లోకల్లో చాలా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి దీనివల్ల వెయ్యి కోట్ల రూపాయలు అధ్యక్ష వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇందులో రాళ్ళుకు ఆరు వందల కోట్ల అధ్యక్ష సర్వేకి వెయ్యి కోట్లు కేటాయించి సర్వే రాళ్ళుకి ఆరు వందల కోట్ల అధ్యక్ష నేను చూశాను అది రైటో రాంగో తెలియదు ఆ రాళ్ళ మీద కూడా ముఖ్యమంత్రి గారు ఫోటో పెడుతున్నట్టుగా చూశాను అంటే ఇలాంటి ఆలోచనలు మీకు ఎందుకు వస్తున్నాయి దీనివల్ల ఏమైనా ఫలితాలు ఉన్నాయి వెయ్యి కోట్లు ఖర్చు పెడుతున్నామంటే దీనివల్ల ఫలితాలు పేదవాడికి రావాలి ఇది అందరూ తెలిసి అధ్యక్ష మాట్లాడకపోవచ్చు ఇప్పుడు రీసర్వే కానీ మీరు చేస్తే రాష్ట్రం అల్లకల్లోలు అవుతుంది చాలా గొడవలు వస్తాయి దయ ఉంచి ఆలోచన చేయమని కోరుతున్నాను ఈరోజు మీరు మొదటే బిల్లు తెచ్చేటప్పుడు నాకు ఎందుకంటే అనుమానం వస్తుంది మొదట బిల్లు తెచ్చేటప్పుడు మీరు సివిల్ కోర్టుకి వెళ్ళడానికి వీలు లేదనే ప్రావిజన్ ఎందుకు పెట్టారు అసలు మీ ఆలోచన ఏంటి ట్రిబ్యునల్ అనే పదం ఎందుకు పెట్టారు ట్రిబ్యునల్ అంటే అధికారులు ఉంటారు లేకపోతే ఇద్దరు ముగ్గురు ఉంటారు దానివల్ల సమస్య వస్తుంది అని చెప్పి నేను స్పష్టంగా మంచి హృదయంతో చెప్తున్నాను ఇదేంటి పొలిటికల్ కాదు అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి లేనప్పుడు ముఖ్యమంత్రి గారు సలహా కావాలంటే మళ్ళీ వాయిదా హాయి సలహా కూడా అడగండి దీని వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్